కార్యక్రమం తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. సో మీరు మాతో సహకరించి మంచి మంచి కామెంట్స్ పెట్టాలని కోరుతూ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
Welcome Sudhakar sir. ఆదిభిక్షువు వాడినేది కోరేది సిరివెన్నెల సినిమా నుంచి సీతారామ శాస్త్రి గారి రచన, కెవి మహాదేవన్ గారి సంగీతం. Okay sir, all the best.
ఒక్క నిమిషం. ప్రొఫెసర్ గారికి నా మనపూర్వక ధన్యవాదాలండి. పరిచయం చేశారు కదా, మా క్లాస్మేట్ ఫ్రెండ్ వల్ల పరిచయం అయ్యాడు. Anyhow congrats for him. Right. ఆది భిక్షు వాడి నేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది. ఆది భిక్షు వాడి నేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలమిన వాడినేది కోరేది. కరకు గర్జనల మేఘముల మేనికి మెరుపు హంగు కూర్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. తేనెలొలికే పూల బాలలకు మూనాళ్ళ ఆయువిచ్చిన వాడినేది కోరేది.
తేనెలొలికే పూల మాలలకు మూనాళ్ళ ఆయు ఇచ్చిన వాడినేది కోరేది. బండరాళ్లను చిరాయుగా జీవించమని హానతిచ్చిన వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. గిరిబాలతో తనకు కళ్యాణమునరింపదరిచేరు మన్మధుని మసి చేసినాడు. వాడినేది కోరేది. వరగర్వమున మూడు లోకాల పీడింపతలపోయి ధనుజులను కరుణించినాడు. వాడినేది అడిగేది. ముఖ ప్రీతి కోరేటి ఉబ్బు శంకరుడు వాడినేది కోరేది. ముక్కంటి ముక్కోపి ముక్కంటి ముక్కోపి తిక్క శంకరుడు ఆది భిక్షు వాడినేది కోరేది. బూడిదిచ్చే వాడినేది అడిగేది. ఏది కోరేది వాడినేది అడిగేది. ధన్యవాదాలండి.
Thank you so much Sudhakar గారు, చాలా శ్రావ్యంగా పాడారు. మీరు ఈ కార్యక్రమంగా రావడము చాలా సంతోషం. ఎందుకంటే మీరు వస్తారో రాదని మార్నింగ్ మధ్యాహ్నం వరకు కన్ఫర్మ్ కాలేదు. చాలా సంతోషం. Thank.